మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Juice అండి, కర్బూజా జ్యూస్ బాగా ముగ్గిపోయింది అనమాట. ఇది మనం కర్బూజా జ్యూస్ కాస్త పచ్చిగా ఉంది అంటే మాత్రం కంపల్సరీ పోసుకుంటాము. ఇది కాస్త ముగ్గింది, ఇక నుంచి అన్నీ ఇలాగే వస్తూ ఉంటాయి కదా. గుమ్మడికాయ చలువ చేస్తుందండి ఇది బాగా. ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు కంపల్సరీ ఈ కర్బూజా జ్యూస్ని చేసుకుని తాగటం వల్ల కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని చక్కగా కర్బూజాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకుని చల్లగా అవుతాయి కదా, అప్పుడు చేసుకుని తాగితే మంచిదన్నమాట. చాలా ఈజీ, మనకి అవసరం లేదు. ఇవి చూడండి, ఇందాక ఒకటి చేసాను, రెండు. మామూలు వాళ్ళు అయితే పాలు వేసుకోవచ్చు, మరి నేను గర్భసంచికి సంబంధించిన వాళ్ళని పాలు వేసుకోవద్దు అంటాను. షుగర్కి బదులు బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకుని పాలు తాగొద్దు. అయ్యో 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 చాలామంది వచ్చేసారు. హాయ్ రత్నం గారు, శ్రీలత గారు, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారండి. జ్యూస్ భలే ఉంది. అవునండి, కర్బూజా జ్యూస్ చేస్తున్నాను. జస్ట్ అండ్ సింపుల్గా చేసేసుకోవచ్చు. కాస్త బెల్లం వేసుకోండి. నేనైతే పంచదార వేయనని తెలుసు కదా. పంచదార అండి పాయిజన్ లాంటిదట, అసలు పంచదార వాడొద్దు. రోగాలన్నిటికీ ఇప్పుడు పంచదారే కారణాలు అంటున్నారు కదా. బెల్లం కొంతవరకు బెటర్. బెల్లం కూడా అంతేగాని బెల్లం అనేది ఏంటంటే హోమ్ మేడ్ అనమాట. పంచదార అనేది భయంకరంగానే చాలా ఈజీగా అయిపోద్ది, జాములా అయిపోయింది అనమాట. జాములా చేసేసుకుని కాస్త అయితే బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు మాత్రం పాలు పోసుకోవద్దు. చూడండి, నేనైతే మామూలుగా అయితే మేము పాలు పోసుకుని ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. అంటే మరి ముగ్గినవి అయితే మనకి మిక్సీ అవసరం లేదు. ఇది కాస్త ఫ్రిడ్జ్లో పెట్టుకుని, లేదంటే ఇలాగైనా సరే తాగేసేయచ్చు. నేను ఇందాక జ్యూస్ చేశాను అనమాట, కొంచెం అందులో కాజు వేసి చేశాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పంచదార అనేది మాత్రం అస్సలు వేసుకోవద్దు. బెల్లం లేదా ఖర్జూరం, లేదా అలా లేకపోయినా ఖర్జూరం. ఇది బాగానే స్వీట్గా ఉంటుంది కదా, చక్కగా తినేసేయచ్చు అనమాట. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు అంటే వచ్చేసింది మా పుష్ప. పుష్ప ఎలా ఉన్నావురా? నీ వీడియోలు రా రోజుల నుంచి అసలు రెండు రోజుల రెండు రెండు వీడియోలు కూడా చూడలేదు నేను అసలు. ఎందుకంటే కాస్త బిజీ బిజీ బిజీగా ఉన్నాను అనమాట. ఇందులో కూడా వేసుకుని తాగొచ్చు, ఇటు జాములా తాగొచ్చు, అటు జ్యూస్ లాగా కూడా తాగొచ్చు. రొజ రొజగా ఉంది కదా ఇక్కడ, కొంచెం కాస్త పాలు పోసుకుంటే జ్యూస్. నేనైతే డ్రై ఫ్రూట్స్కి సంబంధించినవి కొంచెం పొడి వేసుకుంటే బాగుంటుందండి ఇందులో. నేను ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ పొడి చేసుకుని ఉంచుకుంటాను. కాజు అని, బాదం పొడి, అలాగే అన్ని రకాలు వేస్తాను. కర్బూజా గుజ్జు భలే తీసేశారు. అవును, సింపుల్ సిటీ కొయ్యటం అవన్నీ ఏ చూడు స్పూన్తో కోరెత్తే వచ్చేసింది. అంటే కొంచెం మెత్తగా ఉంది, ఇది కట్ చేసినా కూడా రాదురా. తిందామా? భలే ఉంది అసలు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మా ఇంటికి చుట్టాలా? లేరు లేరు, చుట్టాలు కాదులే, నేనే ఒక అమ్మాయికి ఒంట్లో బాగాలేదంటే హాస్పిటల్కి వెళ్ళాను అనమాట.
ఎలా ఉన్నావు పుష్ప? మొన్న ఏ వీడియోలు పెట్టావు కదా నువ్వు, అయితే ఓపెన్ చేయలేదు, ఖాళీ లేదు అసలు. అమ్మాయికి హెల్త్ బాగోకపోతే హాస్పిటల్కి వెళ్ళాను, అక్కడే ఉండిపోయాను అనమాట రెండు రోజులు. కావాల్సిన వాళ్ళు రెండు రోజులు కూడా దాంతో అసలు వీడియోలు పెట్టలేదు, వీడియోలు చూడలేదు ఎవరి. మార్నింగ్ వచ్చి ఒక లైమ్ రెండు లైములు చేశాను అంతే. చాలా బాగుంది. కర్బూజా అనేది బాగా చలువ చేస్తుంది. మనం కొంచెం కారం ఎక్కువ తిన్నాము అంటే ఆ రోజు కొంచెం కర్బూజా జ్యూస్ తాగితే మంచిది. చూసారా, చాలా ఈజీగా ఇందులోంచి తీసేసుకుని. గుమ్మడికాయలు లాంటివి బాగుంటాయి, అవి కొంచెం గట్టిగా ఉంటాయి కానీ గుమ్మడికాయలు లాంటివి చాలా బాగుంటాయి అమ్మా. ఓకే పుష్ప, ఖాళీ అయ్యాక చూస్తాను. బిజీ బిజీ అనమాట. లేను రెండు రోజులు ఇంట్లో లేను. ఆదివారం నైట్ వెళ్ళాను, నిన్న మధ్యాహ్నం నుంచి వచ్చాం. ఇక్కడే పక్కనే మధ్య మధ్యలో వచ్చాను ఇంటికి, వెంటనే వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఉండనా మరి, బాయ్ బాయ్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ పెట్టండి, ఇస్తాను reply. Bye bye, see you.